తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు మాతాజీతో మాట్లాడి మనం రాఖీ పౌర్ణమి విశిష్టత అలాగే రాఖీ కట్టవలసిన సమయం అంటూ ఏమన్నా ఉంటుందా అసలు ఎవరికి రాఖీ కట్టాలి కేవలం అన్నదమ్ములకి మాత్రమేనా శాస్త్రంలో అసలు ఏమని చెప్పబడింది తెలుసుకుందాం అమ్మా నమస్కారం శ్రావణ పూర్ణిమ రాఖీ పౌర్ణమ శుభాకాంక్షలు అమ్మా రాఖీ గురించి తెలుసుకోవాలనుకున్నాం రాఖీ పౌర్ణిమ మామూలుగా ప్రతి మాస పౌర్ణమిలు చాలా విశేషం అంటారు అవును మరి ఈ శ్రావణ పౌర్ణిమ విశిష్టత ఏంటి ముందుగా తెలియచేయండి శ్రావణ పౌర్ణిమ విశిష్టత అంటే చాలా ఉంటుందమ్మా ఎందుకంటే ఈ మాసం అంతా లక్ష్మీదేవిని పూజించుకుంటాము చంద్రుడు ఆవిడ యొక్క సోదరుడు కదా అన్న దాన్ని ఏమంటారు అన్న అన్నా కూడా పూజించుకున్నటువంటి మాసం ఎందుకంటే శ్రావణ మాసమే సర్వదేవత ఆరాధన ఈ రాఖీ రక్షాబంధనం గురించి అన్ని చోట్ల చెప్పిన ఒకటేలా ఉండొచ్చు కానీ అందరం ఆలోచించవలసిన విషయం ఉంది ఇందులో రక్ష అంటే ఏంటి మనకి రక్షణ కల్పించేటటువంటి రక్షణ కల్పించేటటువంటి బంధాన్ని మనం ధరించడంలో రక్షాబంధనం అంటాం ఈ రక్ష ఆ ఒక్క రోజుకైనా మళ్ళీ సంవత్సరం రాఖీ కట్టే వరకునా ఇది కట్టేవాళ్ళు ఆలోచించాలి కట్టించుకునే వాళ్ళు కూడా ఆలోచించాలి ఎందుకంటే చాలా ఉత్సాహంగా ఉంటాం రాఖీ అనేసరికి ఇక అన్నదమ్ములు ఉన్నవాళ్ళు అయితే ఇంకా ఉత్సాహంగా ఉంటారు చక్కగా ఆ రోజు ఎప్పుడు పుట్టింటికి పంపిస్తారా ఇక్కడి నుంచి అని చెప్పి ఆడపిల్లలు ఇంకా ఉత్సాహంగా ఉంటూ ఉంటారు ఇది ఈ రాఖీ పౌర్ణమి గురించి అందరికీ చాలా సంతోషం ఆ సమయంలో అన్నదమ్ములు ఆప్యాయత కలవడము వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళడము ఇదంతా ఎందుకంటే ఒక పండగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలా రాఖీని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాము కానీ రక్షాబంధనం అనేది ఆ ఒక్క రోజుకే పరిమితమా అన్నదమ్ముల యొక్క అక్క చెల్లెల యొక్క అనుబంధము ఎప్పటికీనా ఎందుకంటే అమ్మా అనుబంధాలు చాలా తగ్గిపోతున్నాయి రోజు తగ్గిపోతున్న రోజు ఒక రకంగా చెప్పాలంటే ఆడపిల్లకి కష్టం వస్తే అక్కడికి వెళ్ళలేని పరిస్థితి అన్నదమ్ములకి ఏదో ఏదైనా కష్టం వస్తే వీళ్ళని అడగలేని పరి ఆడపిల్లలను అడగలేని పరిస్థితి ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ అనుబంధాలన్నీ కూడా ఆర్థిక వనరులతోటి ముడిపడి ఉంటున్నాయి ఫినాన్షియల్ గా ముడిపడి ఉంటుంది ఎప్పుడైతే ఫినాన్షియల్ గా ముడిపడి ఉంటున్నాయో ఈ ఆర్థిక సంబంధాలన్నీ కూడా బలహీనమైపోతున్నాయి అందుకని రక్షాబంధన్ చేసుకోవద్దని నేను చెప్పట్లే ఆ రక్షాబంధన్కి ఇంకా విలువ ఇవ్వాలని చెప్తున్నాను ఇక్కడ రకరకాలుగా చూస్తూ ఉంటాం అంటే మామూలుగా నేను అడగాలను శాస్త్రంలో అసలు ఇలా ఉందమ్మా అంటే ఎప్పటికీ ఉందమ్మా అంటే ఇంద్రుడు మీరు అన్నారు ఇప్పుడు అక్క చెల్లెళ్లే కట్టుకోవాలా ఇంద్రుడు ఒక యుద్ధంలో ఓడిపోయేటటువంటి సందర్భం వచ్చినప్పుడు శచీదేవి ఆయన యొక్క భార్య చేత ఈ రక్షాబంధనం ధరించి వెళ్ళి ఆ యుద్ధంలో గెలిచి వచ్చాడని చెప్తూ ఉంటాడు అంటే రక్ష అంటే చూడండి ఇక్కడ ఏంటి రక్షాబంధనం భార్యాభర్తలు ఉన్నాము ఆయనకి నేను రక్ష నేను ఆయనకి రక్ష ఇద్దరం మళ్ళీ ఎవరికి రక్ష దేశానికి రక్ష దేశానికి రక్ష ఇవ్వాలి కదా అంటే భక్తి అనే కోణం ఏదైతే ఉందో ఈ భక్తిలో దేశభక్తి కూడా ఉంది ఇది అందరూ గ్రహించగలగాలి అసలు ఈ దేశంలోనే మనం పుట్టకపోయి ఉంటే ఈ ధర్మం గురించి ఇంత తెలుసుకునే వాళ్ళం కాదు నిజం అందుకని చాలా భారతదేశంలో పుట్టడము ఇలాంటి ధర్మంలో పుట్టడము నిజంగా నా పూర్వజన్మ సుకృతం అందుకని నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష ఏదైనా అవసరం అయితే మన ఇద్దరం దేశానికి రక్ష ఇది అన్నదమ్ములే కట్టుకోవాలా ఇప్పుడే చెప్పాను ఇందుడికి ఆయన భార్య కట్టింది అని చెప్పి పరస్పరం ఒకరికి ఒకరు ఎవరైతే రక్షగా ఉంటారో కట్టుకోవచ్చు కట్టచ్చు ఇట్లా సంవత్సరానికి ఒకసారి అన్నదమ్ములు ఎక్కువ కలవలేరు కదమ్మా భార్యాభర్తలు అంటే ఎప్పుడూ కలిసే ఉంటారు అన్నదమ్ములు కలవలేరు ఎక్కడో దూరంలో ఉండొచ్చు కొంతమంది ఫారెన్ లో ఉండొచ్చు ఇట్లా సంవత్సరానికి ఒక్కసారైనా కూడా కలుస్తారని చెప్పి ఇంతకన్నా విశేషమైనది ఉందమ్మా మన సాంప్రదాయంలో కార్తీక మాసంలో వచ్చే పక్షంలో వచ్చేటటువంటి తదియ రోజు భగిని హస్త భోజనం ఐదు రోజులు ఐదు రోజులు నరక చతుర్దశి దీపావళి అమావాస్య భా ఉంటుంది తర్వాత విధి ఈ విధి రోజు ఉంటుంది అది ఎందుకు ఉంటుంది సాధారణంగా పూర్వము ఒకసారి కన్యాదానం చేసిన తర్వాత ఆడపిల్లలు ఇంటికి వచ్చి భోజనం చేసేవారు కాదు అంటే శాస్త్ర ప్రకారం సమ్మతం కాదు ఒకసారి దానం చేసేసిన తర్వాత ఈ ఆడపిల్లలు ఇంటికి వెళ్ళి భోజనం చేసేవారు కాదు మరి ఆవిడకి కూడా ఉంటుంది కదా తన వాళ్ళు రావాలి తన ఇంటికి అని చెప్పి ఆ సంవత్సరానికి ఒక్కసారైనా కూడా ఆ అన్నదమ్ములు రావడము ఎప్పుడు కూడా ఆడపిల్లనే ఎక్కువ గౌరవిస్తూ ఉంటారు ఆడపిల్లలు పొట్టింటికి తీసుకెళ్ళడము బట్టలు పెట్టడము కానీ ఆడపిల్ల అన్నదమ్ములకు పెట్టే సందర్భాలు చాలా తక్కువ ఈ తక్కువ సందర్భంలో హస్త భోజనం రోజు ఇక్కడికి వచ్చి భోజనం చేసి ఆ అన్నదమ్ములకి వస్త్రాలు కానుకలు ఇచ్చి పంపిస్తారు అంటే ఇప్పుడు చెప్తున్నారు మన ధర్మం చాలా గొప్పది చాలా గొప్పది ఈ రక్షాబంధన అనేది ఎల్లప్పటికీ రక్షగా ఉండాలి ఎందుకంటే సహజంగానే స్త్రీలు చాలా సున్నిత మనస్కులు కదా ప్రకృతితో సమానమైనటువంటి స్థితి కలిగిన వారు స్త్రీలు అలాంటప్పుడు ఏదైనా కష్టం వస్తే వారు ఎందుకంటే తల్లిదండ్రులు వయో అయిపోతారు అన్నదమ్ములు ఏమద్దు ధనపరంగానూ సహాయం చేయవద్దు ఎందుకంటే ఎవరి రెక్కల కష్టం వాళ్ళదే ఈ రోజుల్లో ఉన్నాను అనే ధైర్యం ఒక మాట చాలు నెలకు ఒక్క పలకరింపు ఎలా ఉన్నారమ్మా ఒక్క పలకరింపు తను చేయలేకపోవచ్చు ఎందుకంటే ఎన్నో పని ఒత్తిళ్ళు అత్తమామలు పిల్లలు తన కుటుంబ బాధ్యతలు తనకి చాలా ఉండవచ్చు ఒక్క పిలుపు ఎలా ఉన్నావు అనే ఒక్క పిలుపు ఆ అమ్మాయికి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది ఇది ఒక నేను చెప్పేది అదే అమ్మ రక్షాబంధనం అంటే ఏదో ఒక రోజుతో అనుబంధం పెనవేసుకునేది కాదు ఎల్లప్పటికీ కూడా అనుబంధంతోనే ఉండాలి ఈ రక్షాబంధనం అనే పర్వదినాన్ని జరుపుకుంటూ ఎందుకంటే ఇది పండగ కదా ఇప్పుడే చెప్పాం పర్వదినం ఈ పండగని జరుపుకుంటూ ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఒకళ్ళకొకళ్ళు ప్రామిస్ చేసుకోవడమే రక్షాబంధి కానీ ఈ రోజుల్లో చూస్తున్నాం కదమ్మా అంటే ఇంతకు ముందు మామూలుగా ఇలా తాడు ఇలా దారం వీటితో ఉండేవి తర్వాత రకరకాలుగా మారాయి వెండివి బంగారు రాఖీ ఇలా రకరకాలుగా వచ్చేసినాయి అదే అమ్మా ఇప్పుడు అక్క చెల్లెళ్ళు కూడా తమ్ముడికి వెండి రాఖీ కట్టామా బంగారు రాఖీ కట్టామా అనే తప్ప నేను ఇది కట్టాను వాళ్ళు ఏమి ఇస్తారు ఈ కాన్సెప్ట్ లోనే పండగంత వెళ్ళిపోతుంది కానీ మళ్ళీ తిరిగి ఇవ్వటం బహుమానం ఈ డబ్బులు కానీ ఈ ఆచారం ఎందుకు ఆడపిల్లలకి ఏదైనా పెట్టడం పసుపు కుంకుమ సాంప్రదాయం కదమ్మా ఆడపిల్లల్ని ఎప్పుడు గుట్టి చేతులతో పంపించారు కదా ఎందుకంటే ఆడపిల్ల ఆ ఇంటికి మహాలక్ష్మి అనుకుంటారు కాబట్టి అక్క చెల్లెళ్ళని చక్కగా పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళ శక్తి కొలది పంపిస్తూ ఉంటారు వాళ్ళు తృప్తిగా ఇవ్వాలి వీళ్ళు ఇచ్చినది దాంతో తృప్తి పడాలి అప్పుడే వాళ్ళకి మంచి ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి ఎప్పటికీ ఏం పెట్టినా పెట్టకపోయినా చెప్తున్నాను ఇప్పుడు అదే చెప్తున్నాను అనుబంధం అయితే అనుబంధం అనేది ఎప్పటికీ ఒక ఉండాలి ఎందుకంటే ఒక తల్లి గర్భంలోంచి వచ్చిన వాళ్ళం కరెక్ట్ ఎందుకంటే తన భర్తని తను ఎన్నుకోవచ్చు కానీ తన అక్క చెల్లెల్ని అన్నదమ్ముల్ని భగవంతుడి కృపచేత ఒకే ఒకే తల్లి గర్భాల నుంచి పుడతాం తన రక్త సంబంధం అంటాం అందుకని ఎల్లప్పుడూ కలిసి ఉండాలి ఈ అనుబంధం రక్షాబంధనం చేసుకుంటూ ఒకళ్ళని రక్ష అని చెప్పుకుంటూ ఆడపిల్లలకి మగపిల్లల రక్ష అన్నదమ్ముల రక్ష అన్నదమ్ములకి ఆడపిల్లలు రక్ష మా ఇప్పుడు సోదరులు లేని ఆడపిల్లల పరిస్థితి మరి వారు ఎవరికి కట్టచ్చు రాఖీ ఎవరైతే మిమ్మల్ని అక్క చెల్లెళ్ళ భావిస్తూ ఉంటారో వాళ్ళకి కట్టచ్చు లేదా ఇప్పుడు కొంతమంది తండ్రికి కడుతూ ఉంటారు అన్నమా ఇంటిలో మగపిల్లలు లేని వాళ్ళు తండ్రికి కడుతూ ఉంటారు కొన్ని కొన్ని సాంప్రదాయంలో లేదు అక్క చెల్లెళ్ళు కూడా కట్టుకుంటూ ఉంటారు రాఖీ అలా కూడా అందుకే అంటే కొన్ని నేను చూసానమ్మా కృష్ణయ్య రాఖీ కడతారు రాఖీ అవును ఎందుకంటే వినాయకుడు నిజంగా కూడా మనకు అన్నగారు ఎందుకంటే వాగర్ధ ప్రతిపత్తయే ప్రతిపత్తి పితరో వందే పార్వతీ పరమేశ్వరం ఇప్పుడు మనకి మొత్తం జగత్తంతటి కూడా జగత్పిత జగత్తంతడికి కూడా తల్లి అమ్మ అందుకని చూసుకుంటే మనకి కార్తికేయుడు చక్కగా వినాయకుడు ఇద్దరు అన్నగారులే వాళ్ళకు కూడా కట్టచ్చు భగవంతుడికి రాఖీ కట్టేటటువంటి అదృష్టం రక్ష రక్ష కదా అదే చెప్తున్నాను ఇది రక్షా బంధనం అంటే రక్ష నేను నీకు రక్షగా ఉందా ఉన్నాను అని చెప్పి ఒక బంధనం కట్టుకోవడం అది ఒక రోజుతో కాదు ఎల్లప్పుడూ కొనసాగాలి ఆ ప్రేమానుబంధం అనేది చాలా చక్కగా చెప్పారు అంటే కొత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు పండగ అంటే కేవలం ఈ విధంగా రాఖీ కట్టేయటం ఇలా ఎందుకంటేనమ్మా విలువలతో కూడినవే పండుగలు ఆ విలువలను ఎప్పుడూ మనం కాపాడాలి అసలైన అంతరార్థం పరమార్థాలు ఏంటనేవి తెలిస్తే పండక్కి అప్పుడు ఇంకా చక్కగా ఆనందంగా జరుపుకుంటారు సంతోషమ్మా శ్రీమాత మహా